ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. Praise God, hallelujah. దేవుని వాక్యం ఏంటంటే దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము. ఈరోజు దేవుని యొక్క మాట ఏంటంటే దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోత్తమ సర్వోన్నతమైన స్థలములలో జయము. జయము అనే మాటను ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాము. జయము అంటే కింద ఫుట్నోట్స్లో చూసినట్లయితే హోసన్నా. ఈ జయము దేవునికి, సర్వశక్తి గల దేవునికి జయం అనేది ఆయనకి ఇవ్వబడింది. ఆయన ఒక జయశాలి, ఆయన జయించిన వాడు అనమాట. ఆయన జయము ఎల్లప్పుడూ ఆయన పేరట మరి వచ్చువాడు స్తుతింపబడును గాక. మరి సర్వోన్నతమైనటువంటి స్థలములో ఆయనకి జయం అనేది కలుగుతుంది. ఆయన జయవీరుడు, ఆయన జయశాలి, ఆయన జయించిన వాడు. ఆయన మాత్రమే జయించిన వాడు కాకుండా ఆయన మనలను కూడా ఆయన జయించాలని ఆయన మనం కోరుకుంటున్నాడు. Praise God, hallelujah. కాబట్టి మనం కూడా జయించిన వారంగా ఉండాలి. మనం కూడా జయము పొందిన వారంగా ఉండాలి. మనం జయము పొంది మనం కూడా ఈ విధంగా ప్రభువుని బట్టి కేకలు వేసే వారంగా ఉండాలి. దావీదు కుమారునికి జయము, ద సర్వోన్నతమైనటువంటి స్థలములో జయము అని చెప్పేసి జయశీలుడైనటువంటి ఆ దేవునికి మనం కూడా జయము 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 అని చెప్పి అరిసే వారంగా ఉండాలి. ఆ విధంగా మనం ఎలుగెత్తి దేవునికి జయము కలుగును గాక అని చెప్పే వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన జయించిన వాడు. Praise God, hallelujah. ఆయన మరి మరి ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే జయించిన వారిని నా సింహాసనమందు నాతో కూడా కూర్చుండో పెట్టేదను. దేవుడే వాగ్దానం చేసి ఉన్నాడు. మనం జయించినట్లయితే ఆయనతో కూడా ఆయన సింహాసనమందు మనం కూర్చుంటాము. Praise God, hallelujah. కాబట్టి మనం ఏ విధంగా జయిస్తామంటే, ఈ లోకాన్ని మనం ఏ విధంగా జయిస్తామంటే దేవుని వాక్యం చెప్పండి కదా, ఈ లోకము మరి విశ్వాసం వల్ల మనం జయిస్తున్నాము. లోకమును జయించి జయించిన జయించడం అనేది మన విశ్వాసం వల్ల మనకు కలుగుతుంది. Praise God, hallelujah.
కాబట్టి యేసు ప్రభు ఈ లోకాన్ని జయించున్నాడు కాబట్టి మీరు కూడా మరి భయపడకూడదని చెప్తున్నాడు. నేను లోకంను జయించినాను కాబట్టి మీరు కూడా మరి భయపడకూడదు. Praise God, hallelujah. కాబట్టి మనం ఏ విధంగా ప్రభు జయించాడంటే ఆయన మరణాన్ని గెలిచి జయించాడు. మరణాన్ని ఆయన గెలిచి లేచాడు. Praise God, hallelujah. మృతులను ఆయన మృతమైన దాన్ని గెలిచాడు. మరణాన్ని గెలిచాడు, మృతమైన దాన్ని గెలిచాడు, అన్నిటినీ ఆయన గెలిచాడు. పిల్లరా, అనేక మంది వ్యాధిగ్రస్తులని ఆయన స్వస్థపరిచాడు. ఆయన చనిపోయిన వారిని ఆయన లేవనెత్తాడు. అనేక మందిని ఆయన స్వస్థపరిచాడు. ఆయన మరి అనేక మందిని బాగు చేశాడు. అపవాది చేత పీడింపబడుతున్న వారందరినీ ఆయన స్వస్థపరిచాడు. అపవాది చేత పీడింపబడుతున్న ప్రతి ఒక్కరిని దేవుడు స్వస్థపరిచాడు. అపవాది క్రియలని దేవుడు ఈ లోకంలో లయపరిచాడు. ఆయన ఆయన ఆ క్రియలన్నింటినీ లయపరిచాడు. అపవాది క్రియలన్నింటినీ దేవుడు లయపరిచి ఆయన నామానికి మహిమ కలిగే విధంగా ఆయన చేశాడు. Praise God, hallelujah. కాబట్టి సహోదరులారా, దేవుడు సమస్తాన్ని జయించి ఉన్నాడు. ఆయన జయశాలి, ఆయన జయించినవాడు. ఆయన జయించినట్లుగానే దేవుడు మనల్ని కూడా జయింపజేస్తాడు. మనం కూడా జయించిన వాళ్ళగా ఉండడానికి దేవుడు ఎల్లప్పుడూ మనతో కూడా ఉంటాడు. Praise God, hallelujah. మనం మరి ఏ విధంగా జయిస్తామంటే దేవుని కృపను ఆధారం చేసుకొని ఈ లోకంలో ఉన్న సమస్తమైన వాటిని మనం జయిస్తాం. దేవుని కృపయే మనకి విజయం. దేవుని కృపయే మనల్ని విజయ మార్గంలోకి నడిపిస్తుంది. ఆయన కృప మనల్ని అన్నిటి నుండి జయింపజేసింది. ఆయన కృప మనల్ని మరి అతి పరిశుద్ధ స్థలంలోకి నడిపించడానికి సహాయం చేసింది. ఆయన కృప ద్వారా మనం సమస్తాన్ని మరి జయించుకున్నాం. ఆయన కృప చేత మనం అన్నిటినీ జయించాం. ఆయన కృప ద్వారా మన పాపమును జయించాం. ఆయన కృప ద్వారా మనము అనేకమైనటువంటి పరిస్థితులను జయించాం. దేవుని కృపను బట్టి అనేక సార్లు మనం తప్పించబడ్డాం. ప్రాణాపాయం నుంచి తప్పించబడ్డాం, మరణం నుండి తప్పించబడ్డాం, వ్యాధుల నుంచి విడిపించబడ్డాం. మరి మనకు కావలసిన అవసరాలన్నీ తీర్చుకున్నాం. మనకు అను కావలసిన అనుదిన ఆహారాన్ని పొందుకున్నాం. అన్నిటినీ దేవుని కృప వల్ల మనం పొందుకుంటున్నాం. దేవుడు మన శత్రువుల మీద దేవుడు ఆయన మరి తన తన పాదం ఉంచి ఉన్నాడు. హల్లెలూయా.
మనం మనల్ని ఎవరైనా నిందించినా కానీ, ఎవరైనా దూషించినా కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే అవి మనకు అంటనీయకుండా ఆయన చేస్తున్నాడు. పగవారు మన మీద పడినా కూడా సరే, పగవారు కోపం మన మీద అది వచ్చినా సరే మనల్ని ఏమాత్రం కూడా చేయదు, ఏమీ కూడా చేయలేరు. ఎందుకంటే దేవుని కృప అనేది మనల్ని ఆవరించి ఉంది. దేవుని కృపలో మనం నిలిచి ఉన్నాం. దేవుని కృపలో మనం మరి మునిగి తేలుతున్నాం. దేవుని కృపలోనే మనం నిలిచి ఉన్నాం. కృప మనకు మరి కృప వెంబడి కృప అనేది మనకు ఉంది కాబట్టి ఎవరు కూడా మనల్ని ఏమీ చేయలేకపోతున్నారు. కృప మనల్ని ఆవరిస్తుంది. కృప చేత మనం రక్షించబడ్డాం. కృప ఏం చేస్తుందంటే మనల్ని అన్నిటి విషయంలో మనకి జయము, విజయం విజయం కలుగజేస్తుంది. ఎక్కడైనా మనకి విజయమే. కృపచేత మనం అన్నిటిలో మరి అత్యధికమైనటువంటి విజయాన్ని మనం సంపాదించుకుంటాం. Praise God, hallelujah. కాబట్టి ప్రియులారా, ఇంత గొప్ప కృప, ఇంత గొప్ప కృప మనకి ఆ ఈ యొక్క కృప మహదైశ్వర్యం మనకు అనుగ్రహించినందువలన దేవుని మనము విడిచిపెట్టకుండా దేవుని మనము ఆయన కృపను గురించి ప్రకటించే వారం ఉండాలి. దేవుని యొక్క కృపా సువార్తను ప్రకటించే వారం ఉండాలి. అన్నిటిలో అత్యధికమైనటువంటి విజయాన్ని కలుగజేశాడు. ఎక్కడా కూడా మనకు ఓటమి లేకుండా చేసినటువంటి దేవుడు ఆయన విజయశీలుడు. ఆయన ఎక్కడ కూడా మనకి ఏ మాత్రం కూడా మనల్ని ఆయన ఓడిపోనీయకుండా, ఏ మాత్రం కూడా మనము నశించిపోకుండా, అవి మరి మనకి విరోధమైనవి ఏదైనా కూడా సరే మనల్ని ఏమి అంటనీయకుండా అనుక్షణం అనునిత్యం మనల్ని ఆయన కాపాడుతున్నాడు. అన్నిటిలో మనకి విజయాన్ని అనుగ్రహించాడు. ఏ మాత్రం కూడా ఆయన వెనుకడలేదు. ఆయన కృపను మన మీద కప్పి ఉన్నాడు. Hallelujah, hallelujah. Everyone say praise God. Jesus, thank you Lord, thank you Jesus. ఆయన కృప మనల్ని ఆవరిస్తుంది. ఆయన కృప మనల్ని కమ్ముకొని ఉంది. కాబట్టి మనల్ని ఎవరు కూడా ఏమీ చేయలేకున్నారు. దేవుని కృప మనల్ని నిండుకొని ఉంది. ఆయన కృపలో మనం నిత్యం నిలిచి ఉండాలి. ఆయన కృప కూడా నిత్యం నిలిచి ఉంటుంది. కాబట్టి ఆయనలో మనం వర్ధిల్లాలి. ప్రియులారా, ఈరోజు మనం సర్వోన్నతుని కుమారునికి జయము, దావీదు కుమారునికి జయము అని మనం చెప్తున్నామంటే ఆయన జయించినవాడు. సమస్తాన్ని ఆయన జయించాడు. మరణాన్ని జయించాడు, వ్యాధులను జయించాడు, అన్నిటినీ, అపవాదిని జయించాడు, అన్నిటినీ ఆయన జయించాడు.
ఆయన జయించి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా ఆయన జయింపజేశాడు. Praise God, hallelujah. ఆయనలో మరి విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా మనము జయించిన వారు. ఎందుకంటే అన్నిటిని కూడా దేవుని కృపను మనం చేతపట్టుకుని కృపలో మనం నిలిచి కృప చేత మనం సమస్తాన్ని మనం జయించాం. మనం కూడా కృప చేత పాపమును జయించాం, వ్యాధులను జయించాం, మన మన శత్రువులను, మన యొక్క పగవారిని అందరిని జయించాం. మన మరి సమస్తాన్ని దేవుడు మనకి అనుకూలం చేసి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. సమస్తం ఆయన కృప వల్ల మనకు దొరుకుతుంది. ఆయన మనల్ని పోషిస్తున్నాడు, ఆయన మనల్ని దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆయన జయించాడు, మనకు కూడా ఆయన జయం అనుగ్రహించాడు. కాబట్టి మనమందరం కూడా మరి కేకలు వేద్దాం, దావీదు కుమారుడికి జయము, మరి ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములో మరి జయము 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 అని చెప్పేసి దేవుని నామమును స్తుతిద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. Praise God, hallelujah.